చెప్పండి రీనా.
స్టీఫెన్ నాకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్. నా కాలేజ్లో జరుగుతున్న ఒక ప్రోగ్రామ్కి స్పాన్సర్షిప్ గురించి మాట్లాడడానికి నేను ఫస్ట్ టైం స్టీఫెన్ని మీట్ అయ్యాను. ప్రోగ్రామ్ తర్వాత మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. ఆ తర్వాత ఆయనతో క్లోజ్ అయినాకే ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు తెలిసొచ్చింది.
ఇదిగో తాగు. Reena, come on dear, please please Reena, come on come on Reena
Stephen, నీకెప్పుడు ఇదే ఆలోచనేనా?
Reena Reena please, Reena please, Reena
Stephen, Stephen వదలు.
Reena
Stephen please
Reena please, Reena please, Reena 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 come on Reena come on Reena Reena
please leave me. Stephen, I don't like this.
Reena please, really love you, love you Reena.
No Stephen, please వదిలే.
Reena please, Reena please, Reena నేను చెప్పినట్టు విను.
నో, నన్ను వదులు, వదలమంటున్నానా?
రీనా ప్లీజ్, రీనా ప్లీజ్, రీనా నువ్వు కావాలి. రీనా నేను చెప్పినట్టు విను.
స్టీఫెన్ వదులు.
Reena please, Reena come on Reena. ఈ స్టీఫెన్ గురించి నీకు తెలియదు. నీకంటే సూపర్ అమ్మాయిల్నే ఇక్కడికి తీసుకొచ్చాను. లేదు, నేను వదిలిపెట్టను, నిన్ను అనుభవిస్తాను.
Stephen, you cheated me.
నేను వదిలిపెట్టను, నువ్వు నాకు కావాలి.
నన్ను వదులు.
రీనా నోర్మయ్, ఈ స్టీఫెన్ గురించి నీకు తెలియదు.
హే, నా చెయ్యి వదులు.
రీనా, ఏంటి ఏం చేస్తావు? నన్ను కాదని ఎక్కడికి వెళ్తావు?
You cheat, bloody fool.
I'm filing section three eleven C R P C petition to re exam the surgeon.
C W eight doctor Shaji.
తలలో కుడివైపు బలమైన గాయం అవడం వల్లే అతని మరణం సంభవించిందని మీ పోస్ట్మార్టం రిపోర్ట్లో చెప్పారు కదూ?
ఎస్.
అది బీర్ బాటిల్తో కొట్టడం వల్ల ఏర్పడి ఉంటుందా?
లేదు, బియర్ బాటిల్తో కొట్టడం వల్ల అతను చనిపోయి ఉండడు. అదే కాకుండా ఇంకేదైనా వస్తువు ఉపయోగించి తల మీద బలంగా కొట్టడం వల్ల, లేదంటే కింద పడి దెబ్బలు తగలడం వల్ల, అందువల్ల కూడా చనిపోయి ఉండొచ్చు.
Your honour, DYSP గారే కేసులోకి నేరుగా వచ్చి కేసునే మార్చి తన సొంత కూతుర్ని కాపాడడం కోసం నా కక్షిదారుణ్ణి నేరస్తుణ్ణి చేశారు.
Reena Stephen కొట్టింది అతన్ని చంపాలనే ఉద్దేశంతో కాదు, అక్కడి నుంచి తప్పించుకుని పరిగెత్తడానికి. స్టీఫెన్ లాంటి వ్యక్తులు సోషల్ మీడియా ద్వారా ఆడవాళ్లను వశపరుచుకొని వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే కల్చర్ ఈరోజు పెరిగిపోయింది. నా క్లయింట్ స్టీఫెన్ని కొట్టాలని గానీ లేక చంపాలనే ఉద్దేశంతో గానీ ఆ రిసార్ట్కి వెళ్ళలేదు. నిరపరాధైన నా క్లయింట్ అక్కడికి వెళ్ళడానికి ముందే స్టీఫెన్ చనిపోయాడు. ఒకవేళ మద్యం మత్తులో అతను కింద పడిపోయి చనిపోయే అవకాశం కూడా ఉంది. అందువల్ల నిరపరాధైన నా క్లయింట్ని విడుదల చేయాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకుంటున్నాను. That's all your honour.
The prosecution miserably fails in proving the charge framed against the accused. In result, I hereby acquit the accused of the offence under section three oh two I P C. Further, I hereby order that the Home Secretary of the state should conduct departmental inquiry against the corrupted police officers involved in this case and punish them accordingly.
డాక్యుమెంట్స్లో magistrate వెంటనే సంతకం చేసి ఇచ్చేస్తారు. ఆ తర్వాత కోర్టు ఫార్మాలిటీస్ పూర్తయ్యాక జోజీని రిలీజ్ చేస్తారు.
నిజమేంటనేది ఇప్పుడే మీకు తెలిసింది.
ఆ.
వాడు నిరపరాధని మాకెప్పుడో తెలుసు. వాణ్ణి చిన్న వయసు నుంచి చూస్తున్న వాళ్ళం కదా.
హ్మ్.
వాడి నాన్నెక్కడా?
మీడియా వాళ్ళ గొడవ తట్టుకోలేక దూరంగా నిలబడ్డాడు.
జోజీ ఇప్పుడు రిలీజ్ అవుతాడు.
నేను వెళ్ళి వాడితో ఈ విషయం చెబుతాను.
నేను వెళ్ళి లాయర్ని కలుస్తా.
ఆ, మీ అబ్బాయి జోజీ ఇప్పుడు వచ్చేస్తాడు. ఇదిగో వచ్చేశాడు.
అమ్మా, నీతో నేను అప్పుడే చెప్పాను కదా, మాత మన అబ్బాయిని కాపాడుతుందని.
నువ్వెందుకమ్మా ఇప్పుడు ఏడుస్తున్నావు? జోజీ వచ్చేశాడుగా.
జోజీ ఎక్కడా?
అదిగో అక్కడున్నాడుగా.
జోజీ!
Vakeel sir, sir sir మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్. నాకు నా జీవితాన్ని తిరిగి ఇచ్చారు. Thank you sir.
సరే, వస్తాను.